నమస్తే, నేను Vamsi. Welcome to news chips. Jammu Kashmir గురించి ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. జమ్మూ కాశ్మీర్ ఎన్నికల గురించి మొత్తం ప్రపంచమే ఆసక్తిగా ఎదురుచూస్తుంది. అసలు జమ్మూ కాశ్మీర్లో ఏ ప్రభుత్వం గెలిచినా కానీ అక్కడ కొన్ని ప్రత్యేక అధికారాలు ఒకళ్ళకు ఉంటాయి. సో అధికారాలు ఏంటి, ఎవరు ఆ ప్రత్యేక అధికారి అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆర్టికల్ 370 రద్దు తర్వాత తొలిసారి జరుగుతున్న శాసనసభ ఎన్నికలు కేంద్రపాలిత ప్రాంతానికి కీలకం కానున్నాయి. 2019 పునర్విభజన చట్టం ప్రకారం జమ్మూ కాశ్మీర్ రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా మారింది. కొత్తగా ఏర్పాటు కానున్న జమ్మూ కాశ్మీర్ శాసనసభకు ఈ చట్టం ప్రకారం పరిమితమైన అధికారాలు మాత్రమే ఉంటాయి. గతంలో ఉన్న శాసనసభ మాదిరిగా కాకుండా లెఫ్టినెంట్ గవర్నర్ ఎక్కువ అధికారాలు కలిగి ఉంటారని రాజకీయ విశ్లేషకులైతే భావిస్తున్నారు. ఎన్నికైన ప్రభుత్వానికి అధికారాలు తక్కువగా ఉంటాయి. ఎందుకంటే పరిపాలనకు లెఫ్టినెంట్ గవర్నర్కు నాయకత్వం వహిస్తారు, ఆయనకే కార్యనిర్వాహక అధికారాలు ఉంటాయి. మరో విధంగా చెప్పాలంటే కేంద్రపాలిత ప్రాంతంలోని ముఖ్యమంత్రికి తక్కువ అధికారాలు ఉంటాయనేది చాలామందికి తెలిసిందే. ఎన్నికల తర్వాత ఏర్పాటయ్యే ఏ పార్టీ ప్రభుత్వానికైనా తక్కువ అధికారాలే అక్కడ ఉండబోతున్నాయి. చట్టాలు చేయటానికి లేదా చట్టాలు మార్చడానికే కాకుండా చాలా అధికారాలు ఉపయోగించడానికి లెఫ్టినెంట్ గవర్నర్ అనుమతి వారు తీసుకోవాల్సి ఉంటుంది. జమ్మూ కాశ్మీర్ పరిపాలనా కేంద్రపాలిత ప్రాంతాలైన ఢిల్లీ, పుదుచ్చేరి మాదిరిగానే ఉంటాయి. శాంతి భద్రతల అంశంపై ఎన్నికైన ప్రభుత్వానికి పరిమిత అధికారాలు మాత్రమే ఉంటాయి. ఢిల్లీ తరహాలోనే ఎన్నికైన ప్రభుత్వానికి లెఫ్టినెంట్ గవర్నర్ మధ్య అధికారాల విభజన ఉంటుంది. లెఫ్టినెంట్ గవర్నర్కి ఎక్కువ అధికారాలు ఉంటాయి. ఒకవేళ జమ్మూ కాశ్మీర్లో బీజేపీయేతర సర్కార్ ఏర్పాటైతే ఢిల్లీలో మాదిరిగా ఆప్ సర్కార్ ఎదుర్కొంటున్న సవాళ్లు కూడా ఎదుర్కోవచ్చనేది రాజకీయ విశ్లేషకులు చెబుతున్నమాట. సో ఏది ఏమైనా జమ్మూ కాశ్మీర్ అనేది భారత్కు చాలా కీలకం. జమ్మూ కాశ్మీర్ను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. భారత్లో ఏదైతే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ POK ఏదైతే ఉందో అది కూడా త్వరలోనే మిళితం కాబోతుంది. జమ్మూ కాశ్మీర్ అనగానే మనకు ఈ అల్లర్లు అనేది త్వరలో మనం మర్చిపోయి ఒక ప్రకృతి దేవాలయంగా మనం జమ్మూ కాశ్మీర్ను చూసే రోజులు కూడా రావాలని ఆశిద్దాం. ఇది వాటి news chips. Please subscribe hmtv.